కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసిందని ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు. సూపర్ సిక్స్ కార్యక్రమాలు సూపర్ హిట్ అయ్యాయని చెప్పారు. చిత్తూరు జిల్లా కుప్పం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన ఈ వివరాలు వెల్లడించారు. పింఛన్లు, మహిళలకు ఫ్రీ బస్, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మెగా డిఎస్సీ ద్వారా ఉద్యోగాలు, పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు, ప్రైవేట్ కంపెనీల ద్వారా ఉద్యోగాలను కల్పించామని తెలిపారు. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హంద్రీనీవా కాలువ నిర్మాణం పూర్తి చేశామన్నారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రంలో అనేక పారిశ్రామిక కంపెనీలు వచ్చాయని చెప్పారు.
ముఖ్యమంత్రి గారు రోజుకి పద్దెనిమిది గంటల పైచిలుకు పనిచేస్తూ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా నవ యువకుల్లాగా ఈ AndhraPradesh రాష్ట్ర ప్రజలు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకూడదు, ఖచ్చితంగా ఈ AndhraPradesh రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుటుంబాలని, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని అభివృద్ధిలోకి తీసుకురావాలి, అటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని రెండు కళ్ళలాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పనేసి నమ్మి పనిచేస్తూ ఉన్నారు. దాంట్లో ఎన్ని అద్భుతమైన ఫలితాలు ఈ సంవత్సరంలో, మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం సాధించిందో మనం చూస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా సంక్షేమంలో ముందుగా తల్లికి వందనం. ఎందుకంటే సమాజాన్ని స్థితిగతుల్ని మార్చేటటువంటి శక్తి విద్యకు ఒక్కదానికే ఉందని చెప్పనేసి ముఖ్యమంత్రి గారు ప్రగాఢంగా నమ్ముతారు. ఎందుకంటే ఆయన కూడా ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టినా కూడా విద్య ద్వారా ఈరోజు ఈ AndhraPradesh రాష్ట్రమే కాదు, ఈ భారతదేశం మెచ్చినటువంటి నాయకుడి స్థాయికి ఎదిగారు. కాబట్టి ఖచ్చితంగా బిడ్డలని, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డల్ని చదివిస్తే ఈ సమాజం, ఈ భావి భారతం బాగుంటుందని చెప్పనేసి అని నమ్మారు. కాబట్టి తల్లికి వందనం ద్వారా ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఒక చరిత్ర సృష్టించారు.